భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము. పరమాత్మ యొక్క అభేద రూపముతో ధ్యాన సాధన చేయు బ్రహ్మభూతుడైన యోగి యొక్క స్థితి తెలుపబడినది. ఇప్పుడు అట్టి స్థితి యొక్క ఫలితమును తెలుపుచున్నాడు. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. పాపరహితుడైన ఆ యోగి పూర్వోక్త రీతిగా నిరంతరము ఆత్మను పరమాత్మయందే లగ్నమునర్చును. పరబ్రహ్మ పరమాత్మ ప్రాప్తి రూపమైన అపరిమితానందమును హాయిగా అనుభవించును. విగత కల్మష అను విశేషణముతో పాటు యోగి అను పదప్రయోగము యొక్క వైశిష్టమేమి? పూర్వశ్లోకమున అకల్మషం అను పదమునకు తెలిపిన అర్థమే ఇచట ప్రయుక్తమైన విగత కల్మష అను పదమునకు సరిపోవును. పాపరహితుడై అభేద భావముతో పరమాత్మ స్వరూప ధ్యానము చేయు ఉత్తమ శ్రేణికి చెందిన సాధకుడే యోగి అనబడును. ఈ విధముగా నిరంతరము ఆత్మను పరమాత్మయందు లగ్నము చేయుట అనగానేమి? 25వ శ్లోకమున చెప్పబడిన రీతిలో దృశ్య వస్తువుల చింతనను మాని దృఢ నిశ్చయముతో సాధకుడు నిరంతరము అభేద రూపమున పరమాత్మయందు స్థితుడగుటయే, అనగా బ్రహ్మభూతుడగుటయే పూర్వోక్త ప్రకారముగా ఆత్మను పరమాత్మయందు లగ్నము చేయుటయగును. 12వ అధ్యాయమునందలి 5వ శ్లోకమున నిర్గుణ పరబ్రహ్మ ప్రాప్తి సాధన క్లేశముతో కూడినదని చెప్పబడినది. మరి ఇచ్చట అవ్యక్త పరబ్రహ్మ ప్రాప్తి సుఖపూర్వకమని చెప్పుటకు గల కారణమేమి? దేహమే నేను అనుకొను దేహాభిమానికి అవ్యక్త పరబ్రహ్మ ప్రాప్తి నిజముగా కఠినమైన విషయమే. 12వ అధ్యాయమునందలి 5వ శ్లోకమున దేహవద్భిః అను పదము ద్వారా దేహాభిమాని విషయమున చెప్పబడినది. సాంఖ్యయోగ సాధకుడు దేహాభిమానమును వీడిన పిదప పరబ్రహ్మయందు స్థితుడగును. సాధకునకు దేహాభిమానము తొలగినప్పుడు అతనికి బ్రహ్మస్వరూపమునందు అభేద రూపస్థితి సహజముగానే కలుగును.
అట్టి బ్రహ్మభూతుడైన సాధకునకు పరబ్రహ్మ ప్రాప్తి సుఖపూర్వకమైనది. అధికారి భేదమున బట్టి రెండు చోట్ల చెప్పబడినదియు సముచితమే. ఇచట ఇది దేహాభిమానమును వీడిన సాంఖ్యయోగి విషయము. పరబ్రహ్మ పరమాత్మ ప్రాప్తి రూపమైన అపరిమితానందమును అనుభవించును అని అనుటలోని ఆంతర్యమేమి? లోకములో అత్యంత సుఖములుగా భావింపబడు వాని అందు వాస్తవముగా సుఖము లేనే లేదు. ఏలనన ఆ సుఖములలో ఏ ఒక్కటియు అది ఎంత ఉత్కృష్టమైనది అని అయినను నిత్యమైనది కాదు, అవిచ్ఛిన్నముగా కొనసాగునది కాదు. కావున యావై భూమా తత్సుఖం నాల్పే సుఖమస్తి భూమైవ సుఖం భూమాత్వేవ విజిజ్ఞాసితవ్యః. నిరతిశయ సుఖము భూమా అని అనబడును. అది ఏ నిజమైన సుఖము. అల్పమునందు సుఖము లేదు. భూమా అను సుఖమును గూర్చియే విశేషముగా తెలుసుకొనవలయను అని శృతి కూడా ఈ విషయమునే స్పష్టపరచుచున్నది. అల్పము మరియు భూమా అను సుఖములను గూర్చి శృతి ఇంకను ఇట్లు వివరించుచున్నది. ఎత్ర నాన్యత్ పశ్యతి నాన్యత్ శృణోతి నాన్యత్ విజానాతి సభూమాథ యత్ర అన్యత్ పశ్యతి అన్యత్ శృణోతి అన్యత్ విజానాతి తదల్పం. యావై భూమా తదమృతం అధ యదల్పం తనర్మ్యయోం. పరమాత్మ కంటే వేరుగా దేనిని కూడా చూడక, వినక, తెలిసి కొనక ఉండు స్థితిని భూమాయని అందురు. పరమాత్మ కంటే అన్యమైన దానిని చూచుచూ వినుచూ తెలుసుకొనుచు ఉండు స్థితిని అల్పమని అందురు. భూమా అమృతము, అల్పము, నశ్వరము. నేడు ఉండి రేపు నశించునది యథార్థముగా సుఖమే కాదు. ఏ రీతిగను దానిని సుఖముగా భావింపనేరాదు. అది తుచ్చమైనది, గణింపరానిది. యాజ్ఞవల్క్య మహర్షి సుఖముల తారతమ్యములను గూర్చి వివరించుచు ఇట్లు చెప్పెను. సమస్త భూమండలము యొక్క రాజ్యాధికారము, మానవ లోకములోని సమస్తైశ్వర్యములు, స్త్రీపుత్రాదులు, ధనధాన్యములు, ఆరోగ్య భాగ్యములు, కీర్తి ప్రతిష్టలు మున్నగు భోగ్య పదార్థములన్నీయు గలవాడు మనుష్యులలో అందరిలో గొప్ప సుఖములు గలవాడుగా పరిగణింపబడును.
సామాన్య మానవులకే ఇదియే పరమానందము. పితృలోకానందము దానికంటే 100 రెట్లు అధికమైనది. దానికంటెను గంధర్వలోకానందము 100 రెట్లును. యజ్ఞయాగాది ఫలముగా లభించిన దేవలోకానందము దానికి 100 రెట్లును. దానికంటెను దేవానందము 100 రెట్లును. దానికంటెను ప్రజాపతి లోకానందము 100 రెట్లును. దానికంటెను బ్రహ్మలోకానందము 100 రెట్లును అధికమైనది. పాపరహితుడైన నిష్కామ శ్రోత్రియుడు పొందినట్టి పరమానందము ఇదియే. ఏలనన తృష్ణారహితుడైన శ్రోత్రియుడు ప్రత్యక్ష బ్రహ్మమే. పరబ్రహ్మ ప్రాప్తి కలిగిన వానికి అనంతము, అపరిమితము, అచింత్యము అయిన ఈ ఆనందము లభించును. దీనితో ఏ ఆనందమును పోల్చుటకును వీలు లేదు. పరబ్రహ్మ పరమాత్మ ప్రాప్తి కలిగిన పురుషుని స్వస్వరూపమే ఈ నిరతిశయానందము. అనంతమైన ఈ పరిపూర్ణానందమునే ఈ అధ్యాయమునందలి 21వ శ్లోకమున ఆత్యంతిక సుఖము అనియు, 5వ అధ్యాయమునందలి 21వ శ్లోకమున అక్షయ సుఖము అనియు పేర్కొనుట జరిగినది.